హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు పర్ఫెక్ట్గా టేస్టీగా అచ్చం రెస్టారెంట్ స్టైల్లో లాగా ఇంట్లోనే వెజ్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దానికోసం ఒక బాండిని తీసుకొని అందులో పావు కప్పు దాకా ఆయిల్ అనేది వేసుకోండి. పావు కప్పు ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత నేను ఇక్కడ 3 ఆనియన్స్ని స్లైసెస్లా కట్ చేసి ఫ్రైడ్ ఆనియన్ కోసం వాడుతున్నానండి. సో స్లైసెస్లా కొంచెం మందంగానే కట్ చేసుకోండి, మరీ అంత పలుచగా కాదు. సో కట్ చేసుకొని సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా మొత్తాన్ని ఫ్రై చేసుకోండి, గోల్డెన్ కలర్ వచ్చేంత. హైలో పెట్టి వేయిస్తే ఆనియన్స్ అనేవి మాడిపోతాయండి. సో బిర్యానీ ఫ్లేవర్ మొత్తం పోతుంది. సో అందుకే సిమ్లో పెట్టి వేయించుకొని గోల్డ్ కలర్ వచ్చిన వెంటనే పక్కకి తీసేసుకోండి ఒక బౌల్లోకి. నెక్స్ట్ ఇప్పుడు మ్యారినేషన్ కోసం కొంచెం లోతుగా మిక్సింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉండే బౌల్ని తీసుకుని అందులోనే ఒక పావు కప్పు దాకా బంగాళదుంప ముక్కలు, పావు కప్పు క్యారెట్ ముక్కలు, పావు కప్పు కాలీఫ్లవర్ ముక్కలు అండ్ పావు కప్పు ఫ్రెంచ్ బీన్స్ అండ్ నేను ఇక్కడ ఒక పావు కప్పు దాకా ఫ్రోజన్ బఠానీ అనేది వాడుతున్నాను. ఒకవేళ మీరు పచ్చి బఠానీ వాడినట్టయితే ముందుగా దాన్ని నానబెట్టుకొని వాడుకోండి. ఇందులోనే మీకు ఇంకా కావాలంటే వేరే వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చండి, like sweet corn, baby corn, mushroom లాగా. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనే ఒక 1 table spoon salt, 1 table spoon కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి and 2.5 table spoon garam masala and 1 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ అండ్ ఒక చెక్క నిమ్మరసం అన్నీ వేసుకొని మొత్తం బాగా ముక్కలకి పట్టేలా మొత్తాన్ని బాగా మిక్సప్ చేసుకోండి. ముక్కలకి బాగా పట్టిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు చిలికిన పెరుగు అనేది వేసుకుంటున్నాను. ముందుగానే నేను పక్కకు పెట్టుకున్నాను చిలికి. అలా ఉంటే ఒక గడ్డల్లా కాకుండా మొత్తం అంతా యూనిఫామ్గా మిక్స్ అవుతుందండి. సో అందుకనే ముందుగా చిలికి పక్కకు పెట్టుకోండి. నెక్స్ట్ అదంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు అందులోనే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఒక పావు కప్పు దాకా ఇందులో మిక్సప్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందులోనే ఒక బంచ్ కొత్తిమీర, కరివేపాకు అండ్ ఒక పావు కప్పు దాకా పన్నీర్ అనేది నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా యాడ్ చేసి మనం మిక్స్ చేస్తే అంటే చిదురైపోతుంది. సో అందుకే లాస్ట్లో యాడ్ చేస్తున్నాను చిదురవకుండా. సో అప్పుడు కొంచెం జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి లాస్ట్లో. మొత్తం అంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేషన్కి వదిలేయండి. బయట అయితే 1 అవర్, ఫ్రిడ్జ్లో అయితే హాఫ్ అన్ అవర్ అనేది ఉంచేసుకొని పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు బాండి పెట్టుకొని అందులోనే ఒక 8 నుంచి 9 లవంగం మొగ్గలు, 6 నుంచి 7 మిరియాలు అండ్ 1 ఇంచ్ దాల్చిన చెక్క, 3 యాలకులు, ఒక బిర్యానీ ఆకు. లేదు ఇంకా మీ దగ్గర వేరే ఏమైనా మసాలా సామాన్లు ఉంటే కూడా వేసుకోండి, ఇవి మ్యాండేటరీ. నెక్స్ట్ ఆల్రెడీ మనం ముందుగా ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ మ్యారినేషన్లో కలిపాం కాబట్టి ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. అవి వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఇవి పచ్చివాసన పోయినంత వరకు వేగిన తర్వాత ఒక చిన్న టమాటో, బాగా రైపైన టమాటోని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోండి. అది కూడా టమాటో కూడా కొంచెం బాగా వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్నాం కదండి, ఆ ముక్కల్ని తీసుకొని ఇందులో కొంచెం కొంచెంగా మొత్తం అంతా వేసేసుకొని ఒకసారి ఫ్రై అవనివ్వండి. బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అవ్వడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి. సో ఒక 30 to 45 minutes అనేది పడుతుంది. నేను ఇక్కడ క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నాను కాబట్టి. సో కొంచెం మెల్లగా మొత్తం అంతా బాగా కలుపుకొని 5 to 10 minutes వేగిన తర్వాత ఇప్పుడు అందులోనే ఒక 1.5 కప్ దాకా వాటర్ అనేది పడుతుందండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మూత పెట్టి మగ్గించుకోండి మొత్తం బాగా. సో ఉడకడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి. ఇది ఒక 70 to 80% boil అయిన తర్వాత మాత్రమే మనం రైస్ కుక్ చేసుకోవడానికి పక్కన పెట్టుకోండి. సో ఇది స్టార్ట్ చేసినప్పుడే మనం రైస్ పెడితే రైస్ అనేది ఉడికిపోతుంది, ఇదేమో అసలు ఉడకదు. సో అందుకే ఇది కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ముందు ఇది చేసుకొని ఒక 70 to 80% cook అయిన తర్వాత అప్పుడు మనం రైస్కి వాటర్ పెట్టుకోండి. ఇక్కడ నేను రైస్ కోసం కొంచెం పెద్ద గిన్నె పెట్టుకోండి. మనం రైస్ ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నామో దానికన్నా కొంచెం ఎక్స్ట్రా గిన్నె అనేది పెట్టుకొని అందులో 1:2 లెక్కన వాటర్ వేసుకొని ఒక 3 నుంచి 4 మిరియాలు, 5-6 లవంగాలు, 3 యాలకులు, 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు. నెక్స్ట్ ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. 3 నుంచి 4 పచ్చిమిర్చి, ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ సాజీరా అండ్ 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఉప్పు, పావు కప్పు కొత్తిమీర అండ్ పావు కప్పు పుదీనా అనేది వేసుకోండి. వాటి వల్ల రైస్కి ఫ్లేవర్ అండ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అది బాగా మరుగుతున్నప్పుడు మనం టేస్ట్ అనేది చూసుకోండి. సాల్ట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలి. సో సాల్ట్ ఇక్కడ మీకు ఎక్కువగా అనిపిస్తే మాత్రమే రైస్ ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా. ఇక్కడ మాత్రం మనం అడ్జస్ట్ చేసుకోలేకపోతే మొత్తం బిర్యానీ అంతా చప్పగా అనిపిస్తుందండి. సో ఇప్పుడు మొత్తం మరిగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసుకొని ఒక 80% దాకా కుక్ చేసుకోవాలండి. మెతుకుని నోట్లో వేసుకుంటే జస్ట్ లైట్గా పలుకున్నట్టు ఉంటే సరిపోతుందండి, ఉడికిపోయినట్టే. సో అప్పుడు దానిలోంచి వాటర్ అనేది మొత్తాన్ని డ్రైన్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్నాం కదా, అలా చేతిలో పెట్టుకుంటే లైట్గా పలుకు ఉండాలి అంతే. సో నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలంటే రెండింటిని కలిపి దమ్మకు పెట్టాలండి. దమ్ కోసం నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్ని వాడుతున్నాను, నా దగ్గర ప్రెషర్ కుక్కర్ ఉంది కాబట్టి. సో ముందు ఒక లేయర్ కర్రీని వేసుకొని నెక్స్ట్ ముందుగా మనం 80% కుక్ చేసుకున్న రైస్ని ఒక లేయర్గా హాఫ్ అమౌంట్ వాటర్ అనేది అసలు లేకుండా మొత్తం తీసేసి వేసుకోండి. అదొక లేయర్ ఇదొక లేయర్ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఎప్పుడు దమ్ బిర్యానీ మ్యాక్సిమం 2 లేయర్స్లోనే చేస్తానండి. సో మిగిలిన కర్రీని వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మొత్తం కర్రీని వేసుకొని యూనిఫామ్ లేయర్గా స్ప్రెడ్ చేసిన తర్వాత పైన మిగిలిన రైస్ని కూడా వేసేసుకోవాలండి. మొత్తం అంతా వేసేసుకొని 2 లేయర్స్గా మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకోండి. సో అయిపోయిన తర్వాత పైన మనం ముందుగా చిన్నగా చాప్ చేసుకున్న కొరియాండర్ అండ్ మింట్ లీవ్స్ కొంచెం కొంచెం వేసుకోండి. నా దగ్గర ఇక్కడ మింట్ లీవ్స్ లేవు, సో నేను లైట్గా కొరియాండర్ మాత్రమే వేస్తున్నాను. నెక్స్ట్ ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఒక హాఫ్ కప్పు మిగిలినవి, అవి ఇక్కడ వేసేసుకోండి.
నెక్స్ట్ పైన లైట్గా నిమ్మకాయని స్ప్రెడ్ చేసుకోండి. అందులోనే పసుపు పాలు లేదు అంటే సాఫ్రాన్ మిల్క్ మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. జస్ట్ కలర్ కోసం నేను ఇక్కడ వేస్తున్నాను. పైన లైట్గా గరం మసాలా వేసుకొని కుక్కర్ విజిల్ అండ్ బెల్ట్ అనేది తీసేసి కుక్కర్ని పెట్టేసుకొని 15 మినిట్స్లో ఫ్లేమ్లో దమ్లో పెట్టుకోండి. దమ్ పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా స్టవ్ అనేది సిమ్లోనే ఉండాలండి. 15 మినిట్స్ తర్వాత 5 మినిట్స్ దాన్ని అలా వదిలేసి నెక్స్ట్ ఓపెన్ చేస్తే చూడండి ఎంత పొడి పొడిగా అచ్చం రెస్టారెంట్ స్టైల్లో వచ్చిందో. ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే వెజ్ దమ్ బిర్యానీ రెస్టారెంట్ స్టైల్లో రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి subscribe to my channel. Thanks for watching the video.